KBR news కి స్వాగతం.
అదోని డివిజన్ కర్నూలు జిల్లా చైర్మన్ పై అవిశ్వాస తీర్మానంలో నెగ్గిన వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు. కర్నూలు జిల్లా అదోని నియోజకవర్గంలో మున్సిపల్ కౌన్సిల్ హాల్లో బుధవారం జరిగిన సమావేశంలో మున్సిపల్ చైర్మన్ పై అవిశ్వాస తీర్మానంలో నెగ్గిన వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు. మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ అదోని మున్సిపల్ చైర్మన్ బోయా శాంతపై వైసీపీ కౌన్సిలర్లు ముప్పై ఆరు మంది అవిశ్వాస తీర్మానానికి మద్దతు తెలిపి అవిశ్వాస తీర్మానాన్ని నెగ్గించుకున్నారు. బుధవారం సబ్ కలెక్టర్ భరద్వాజ్ ఆధ్వర్యంలో అవిశ్వాస తీర్మానాన్ని మున్సిపల్ కమిషనర్ కృష్ణ మీడియా ముఖంగా వెల్లడించారు.
అవిశ్వాస తీర్మానం డేట్ అనౌన్స్ చేసిన రోజే మేమందరం కూడా ముక్తకంఠంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటే మేము ఉంటామని ఆ రోజు చెప్పడం జరిగింది. ఈరోజు కూడా తూచా తప్పకుండా ప్రతి ఒక్క కౌన్సిలర్ కూడా ఇక్కడికి వచ్చి వారు అందరూ కూడా అనుకూలంగా ఓటు వేసి ఈరోజు అవిశ్వాస తీర్మానం ద్వారా చైర్మన్ అని దింపడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు మనం చూస్తాం.
కలుపుకొని నలభై మూడు మంది అవుతారు. ఈ నలభై మూడు మందిలో ఈరోజు ముప్పై ఆరు మంది ఈ సమావేశానికి హాజరయ్యారు. ఒక ఏడు మంది మాత్రమే దూరంగా ఉన్నారు. ఆ ఈ వచ్చినటువంటి ముప్పై ఆరు మంది కూడా చైర్పర్సన్ పైన పెట్టినటువంటి అతి తీర్మానానికి అనుకూలంగా ఓటు వేయడము, ఏడు మంది దూరంగా ఉండడం వల్ల ఈ హాజరైన సభ్యులందరూ కూడా ముప్పై ఆరు మంది ఆమెకు వ్యతిరేకంగా ఓటేశారు కాబట్టి అది ఓటింగ్ అనేది నెగ్గింది. కాబట్టి ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ పైన ఓటింగ్ నెగ్గిందని మన president officer, special officer, sub collector గారు అనౌన్స్ చేసేసి ఈరోజు ఈ యొక్క సమావేశం గురించి తెలిపారు. కాబట్టి చైర్పర్సన్ మీద చేసినటువంటి అవిశ్వాసము నెగ్గింది. కాబట్టి ఇది district collector, C D M A, commissioner director municipal administration, అలాగే ఎలక్షన్ కమిషన్ వారికి ఈరోజే సమావేశం మినిట్స్ మేము పంపించేస్తాము. తదుపరి ఉన్నటువంటి వైస్ చైర్మన్ ఇద్దరిలో కూడా ప్రభుత్వ నిబంధనల ప్రకారము అక్కడి నుంచి ఒకరి పేరు ప్రతిపాదనలు వస్తాయి. వాళ్ళు నెక్స్ట్ ఎలక్షన్ జరిగే వరకు ఆ యాక్టింగ్ చైర్పర్సన్గా లేదంటే టెంపరీ చైర్పర్సన్గా ఓటింగ్ జరిగే వరకు నడిపిస్తారు. అడ్మినిస్ట్రేషన్లో ఎలాంటి ఇబ్బంది లేక వాళ్ళ ద్వారా అడ్మినిస్ట్రేషన్ నడుస్తుంది. ఇది దీనికి సంబంధించిన సమాచారము. నా పేరు Krishna, municipal commissioner, Adoni municipality.
Madhusudan sir గారికి మరియు మా జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం ఈరోజు. అలాగే ఈ ఈ ప్రొసీజర్ అంతా జరగడానికి శాంతి భద్రతలు విఘాతం కలిగించకుండా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకున్నటువంటి ఆదోని డిఎస్పి గారు మరియు పోలీస్ శాఖ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఈరోజు ఈరోజు చూసుకున్నట్లయితే మన ఎక్స్ చైర్పర్సన్ బోయే శాంతా గారి వారు చేసినటువంటి వారు పెట్టినటువంటి ఇబ్బందులు ఇదివరకే మీడియాలో చెప్తా ఉన్నాం. అధికార పార్టీ వాళ్ళు పెట్టే ప్రలోభాలకి, వాళ్ళు అధికార దాహంతో మేడం గారు బోయే శాంత గారు చేసినటువంటి పనులకు ఈరోజు తగిన రీతిలో ముప్పై ఆరు మంది కౌన్సిలర్లు జవాబు చెప్పడం జరిగింది ఆదోని మున్సిపాలిటీ నుంచి. అక్క బోయశాంతక్క, జగనన్న న్యాయం చేయని బోర్డు వేసుకొని కూర్చున్నావు, కానీ నీకు న్యాయం చేయడానికి బీజేపీ కౌన్సిలర్లు ఎందుకు వచ్చినారక్క? వకాలత్ ఏమైనా రాసిచ్చినారా అక్క మీరు ఎమ్మెల్యే గారికి? అన్నా నా తరపున మాట్లాడండి అన్న మీరు అని చెప్పి. మీరు వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి గెలిచిన వారు, మీకు ఏదైనా చేయగలిగితే మేం చేయాలి. ఏ రోజన్నా ఒక కౌన్సిలర్నైనా మాట్లాడిచ్చినారా అక్క మీరు? అంటే అధికార పార్టీ మాకు అండదండగా ఉంది, అధికార పార్టీ ఎమ్మెల్యే గారు అండదండగా ఉన్నారు, నన్ను చైర్మన్ సీట్ నుంచి దించలేరు అని చెప్పి కేవలం ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ పరి ఇక్కడ దాకా తీసుకొచ్చినారు దీన్ని సిచ్యువేషన్. తర్వాత మీ తరపున వకాలత్ పుచ్చుకున్నటువంటి బీజేపీకి వెళ్ళిన వలస పక్షులు కౌన్సిలర్లు మీ తరపున మాట్లాడి జనాల్ని రెచ్చగొట్టే విధంగా పోయి కౌన్సిలర్లను అడ్డుకోండి అని.